అందరికీ నమస్కారం. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈ మధ్య అత్యంత వివాదాస్పదమైన అంశం saibaba గురించి. దాని గురించి జరిగే వాదోపవాదాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు. అయితే మొన్న R S S chief Mohan Bhagwat గారు విజయవాడ వచ్చారు. ఆ సందర్భంగా ఆయనకి saibaba వివాదం గురించి ప్రశ్నించారు. అప్పుడు ఆయన చెప్పిన సమాధానం అనేది మరి కాస్త వివాదాస్పదమైంది. ఇంతకీ ఆయన ఏమన్నారు? ఆయన చెప్పిన దాని గురించి మనం ఖండించాలా వద్దా? అసలు ఆయన చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి చూద్దాం. అంతకుముందు ఆయన అసలు ఏం చెప్పారా అనేది ఒకసారి చూడండి.
A big controversy about Shirdi Sai Baba trying to create split among Hindus. What is R S S opinion on this? Question by J. Madhusudan Gupta.
No, it is meaningless. Shirdi Sai Baba has been there for now about two hundred fifty years in Maharashtra. Hindus are not split there. Shirdi Sai Baba of was one of the groups, group of santas at that time, contemporary. The Gajanan Maharaj of Shegaon and some three, four, who brought out the spiritual awaker, awakening among the common people, took Vedas to the home. Shirdi Sai Baba started Ram Navami and Vijayadashmi in Shirdi. So it is still going on. No Muslim who is religiously a little trained follows Shirdi Sai Baba. Shirdi Sai Baba is worshipped by only Hindus. And there is no split. His, his vichar, his uh, upadeshas, they are all Sanatan Dharma, nothing else. There is no split. I think if there is Shraddha about something, we should not create unnecessary contrast. Because being different in worship doesn't create any slip, any uh, rift in Hindus at least. Because Hindus say, Jaki rahe bhavana jaisi Prabhu murat tin dekhe taisi. How can they be split on these lines? If they have forgotten Hindutva, they can be split on these lines. So that split is not brought about of Shirdi Sai Baba if it is there. It is not there. But if at all some sort of this shift is there, rift is there, it is due to lack of knowledge of Dharma in Hindus.
So I don't think this controversy has any meaning.
ఇక్కడ ఒక రెండు నిమిషాలు ఈయన మాట్లాడారు. ఆ రెండు నిమిషాల్లో చెప్పిన ముఖ్యమైన అంశాలు ఏమిటి అంటే, దాదాపుగా షిరిడి సాయిబాబా మరాఠా అంటే మహారాష్ట్రలో ఉండి రెండు వందల యాభై సంవత్సరాలు అవుతుంది, కానీ అక్కడ స్ప్లిట్ అనేది హిందువుల్లో లేదు అని అంటున్నారు. అంటే స్ప్లిట్ అంటే ఏంటి? సాయిబాబా భక్తులు ప్లస్ నార్మల్గా ఉండే హిందువుల మధ్య స్ప్లిట్ లేదు అని అంటున్నారు. ఇక్కడ మనం సింపుల్గా ఆలోచించాలి ఏంటి అంటే, దాదాపుగా పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి ముస్లిమ్స్ ఉంటున్నారు, వెయ్యి పన్నెండు వందల సంవత్సరాల నుంచి ఇండియాలో ఎప్పుడు ఉంటున్నారు. ఇక్కడ ముస్లిమ్స్ హిందువులు కలిసి ఉన్నట్టు కనబడుతున్నారు. మరి ఇది చూసి మనం ఏమనుకోవాలి అంటే, హిందువులు ముస్లింలకి మధ్య అసలు స్ప్లిట్ ఎక్కడుంది అని ఎవరైనా అడిగారు అనుకోండి, అలా తెలివి తక్కువతనాన్ని చూసి నవ్వుకోవాలా లేదా ఏమనుకోవాలి మనం? తర్వాత ఇంకొక మాట, ఒక ముస్లిం అయిన ఒక వ్యక్తిని ముస్లిమ్సే రిలీజియస్ పరంగా పూజించట్లేదని ఈయనే చెప్తున్నారు. మరి అలాంటి వ్యక్తిని రిలీజియస్ పరంగా హిందువులు ఎందుకు పూజించాలి? పూజిస్తున్నారని ఈయన చెప్పాడు, మనం కూడా ఒప్పుకుంటాము. బట్ ఎందుకు పూజించాలనేది కదా క్వశ్చన్. సో స్ప్లిట్ లేదు కనుక ఇప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు అనేది ఎంత బుద్ధి తక్కువ మాట అది. మరి ఇప్పుడు హిందువులు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అంతా కూడా కలిసి ఉన్నట్టే కనబడుతున్నారు కదా, మరి ఇక్కడ అసలు గొడవలు ఏంటి అని ఎవరైనా అడిగారనుకోండి, దానికి ఏం సమాధానం చెప్తాం మనం? ఏం చెప్తాం అంటే ఇప్పుడు కనబడట్లేదు కనుక ఫ్యూచర్లో కూడా ఇలానే ఉంటుంది అని మనం అనుకోవాలా? దానికి ఆన్సర్ అందరికీ తెలుసు, ఈవెన్ RSS వాళ్ళకి కూడా తెలుసు. అసలు RSS స్టాండ్ ఏంటి సాయిబాబా గురించి, అసలు RSS అనేది ఎటువంటి సంస్థ అనే దాని గురించి కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి, అది సందర్భం కూడా. అయితే అది చెప్పే ముందు నేను ఒక విషయం గురించి మాట్లాడాలండి. RSS విషయంలో లేదా RSS చీఫ్ మాట్లాడిన విషయంలో నేను ఈ అంశం గురించి మాత్రమే మాట్లాడుతున్నాను తప్ప దానిని మిగతా వాటి మీదకి మీరు మళ్లించకండి. ఎందుకు అంటే హిందుత్వానికి లేదా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా ధైర్యంగా మాట్లాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది RSS చీఫ్ అవ్వచ్చు, లేదా ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు. తప్పు చెప్పినప్పుడు ఇది తప్పు అని ఖండించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. బట్ దాని అర్థం ఏంటి అంటే మనం ఆ మనిషిని కానీ లేదా ఆ సంస్థను కానీ పూర్తిగా కొట్టిపారేస్తున్నట్టు కాదు. ఆ సందర్భాన్ని మాత్రమే తీసుకొని దానిలో ఉన్న తప్పొప్పుల గురించి మాత్రమే మాట్లాడుతున్నామని జనాలు అర్థం చేసుకోవాలి. ఇది నా మనవి. ఇక విషయంలోకి వెళ్తే అసలు RSS ఏంటి? RSS అనేది హిందువుల తాలూకు సంస్థ అని ఇటుపక్క ఇస్లామిక్ లేదా క్రిస్టియన్ లేదా కమ్యూనిస్ట్ పార్టీలు చెప్తుంటారు. అలానే ఆ నింద అనేది కూడా RSS పుట్టినప్పటి నుంచి, అంటే దాదాపుగా వంద సంవత్సరాల నుంచి మోస్తూనే ఉంది. ఇటువైపు కాంగ్రెస్ వాదులు కూడా అదే మాట చెప్తారు. కానీ నిజానికి RSS అనే సంస్థ హిందువుల గురించి ఏర్పడిన సంస్థ కాదు. అంటే హిందువుల రక్షణ కోసమో లేదా హిందువుల హక్కుల కోసమో ఏర్పడిన సంస్థ కాదు. అది నిజానికి దేనికోసం ఏర్పడిందంటే నేషనాలిటీ, ఒక పర్సన్ తాలూకు క్యారెక్టర్ని బిల్డప్ చేయడానికి, నేషనాలిటీ అంటే ఇక్కడ దేశభక్తిని పెంపొందించడానికి మాత్రమే ఏర్పడిన సంస్థ. అయితే దీనిలో హిందువులు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఆ హిందువులు హిందుత్వం కోసం ఎక్కువగా పాటుపడుతున్నారు, ఇవన్నీ నిజం. బట్ ఒక సంస్థగా మాత్రం మేము హిందువుల కోసమే ఇది పెట్టాము అని ఎప్పుడూ ఎక్కడా కూడా RSS అనేది చెప్పుకోలేదు. అయితే RSS కొన్ని హిందువులకి ఉపయోగపడే పనులు చేసింది, దాన్ని కూడా మనం ఇక్కడ విస్మరించట్లేదు. కానీ ఉదాహరణకి అయోధ్యలో రామగుడి కట్టడం కానీ ఇలాంటివి. కానీ RSS అనేది మాత్రం ఎప్పుడు కూడా మేము హిందువుల కోసమే ఉన్నాము అని డైరెక్ట్గా ఎక్కడా ఎప్పుడు చెప్పుకోలేదు. అయితే నాకు ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే, దేశభక్తి పెంపొందించడం అనేది ఎవరికి చేయాలి? హిందువులకా? హిందువులు పుట్టుకతోనే ఇది మా దేశం అనుకునే జనాలే. ఎందుకు అంటే ఈ దేశం మాది, ఈ ధర్మం మాది, ఈ నేల మాది అనుకునే వాళ్ళు కేవలం హిందువులు మాత్రమే. క్రైస్తవుల్లోనూ ముస్లిమ్స్లోనూ అది ఉండదు. సో ఆల్రెడీ ఉన్న దేశభక్తిని వీళ్ళు మళ్ళీ ఎలాగా పెంపొందిస్తారు అనేది నాకు ఒక డౌట్. ఈరోజు చూసుకుంటే క్రిస్టియన్ వింగులు ఉన్నాయి, అలానే ముస్లిం వింగులు కూడా ఉన్నాయి ఆర్ఎస్ఎస్లో. సో ఇన్ని రకాల వింగులు ఉన్నప్పుడు అది హిందువుల కోసం ఎలా పనిచేస్తుంది? అంతేకాకుండా ఈ మధ్య Mohanbhagawth గారు చాలా వివాదాస్పదమైన కామెంట్స్ కూడా చేశారు. ఈ సాయిబాబా మీద ఒక్కటే కాదు, ఆయన ఏమంటారు అంటే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కూడా మన తాలూకు బ్రదర్స్, ఎందుకంటే వాళ్ళలో కూడా మన రక్తమే ప్రవహిస్తుంది అని కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, రక్తం ప్రవహిస్తుంది ఓకే, కానీ మనం వాళ్ళని బ్రదర్స్ అనుకుంటున్నట్టు వాళ్ళు మన మనల్ని అనుకుంటున్నారా అనేదే కదా క్వశ్చన్. అలా మనం బ్రదర్స్ అనుకునే కదా దాదాపుగా వెయ్యి సంవత్సరాల నుంచి వాళ్ళ తాలూకు బానిసత్వంలో ఉన్నాం. మళ్ళీ ఈయన వచ్చి సెక్యులర్ మాటలు మాట్లాడడం వల్ల హిందువులకి ఏం ఉపయోగం? అది నాకు అర్థం కాలేదు. అంతేకాకుండా ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ని ఆయన RSS సంఖ్య రమ్మనమని చెప్తున్నారు. ఆయన నిజంగా ఒకవేళ హిందువుల కోసమే ఎక్స్క్లూజివ్గా ఉన్న సంస్థ RSS అయితే, మరి ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఇందులోకి వచ్చిన తర్వాత ఇందులో ఉన్న హిందువులు, ఒక విషయం మాత్రం మనం క్లియర్గా ఒప్పుకోవాల్సింది ఏంటంటేనండి, హిందువుల గురించి చాలా గట్టిగా పోరాడే వాళ్ళు ఆర్ఎస్ఎస్లో ఎక్కువ మంది ఉన్నారు. మేము బయట కూడా కొంతమంది ఉన్నారు, కానీ వాళ్ళు కంపారిటివ్లీ తక్కువ. సో మరి వీళ్ళందరూ ఇక్కడ ఉండేటప్పుడు గుంపుగా ఈ క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఇందులో చేరితే మరి వీళ్ళు ఎలాంటి వ్యూహాలు పన్నుతున్నారు, హిందుత్వం గురించి ఎలా పాటుపడాలి, అలా అలాంటి విషయాలన్నీ వాళ్ళకి తెలిసిపోవా? మరి అలాంటిది ఏదో ఒక రోజు వాళ్ళ మతం చెప్పింది లేదా వాళ్ళ తాలూకు గ్రంథం చెప్పిందని ఆర్ఎస్ఎస్లో పనిచేసిన హిందువులందరినీ చంపి పడేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? దానికి మరి ఈ చీఫ్ బాధ్యత వహిస్తారా? ఎంత బుర్రలేని పని క్రిస్టియన్స్ని కానీ ముస్లిమ్స్ని కానీ ఆర్ఎస్ఎస్లోకి రమ్మనమని చెప్పడం. అంటే హిందువుల కోసం ఎక్స్క్లూజివ్గా పనిచేస్తే ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడతారా? ఎందుకంటే డైరెక్ట్గా చెప్పరు. మీరు ఇదే అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇంకొక మాట, ఇక సాయిబాబా దగ్గరికి వద్దాం.
saibaba అనే వ్యక్తి గురించి rss తాలూకు స్టాండ్ ఏంటి అంటే, అసలు సాయిబాబాను పూజించే వాళ్ళు హిందువులు మాత్రమే, ముస్లిమ్స్ కూడా పూజించినప్పుడు అందరూ హిందువులే అయితే అక్కడ మనకి స్ప్లిట్ ఎలా వస్తుంది? సరే saibaba muslim అయినా కానీ పూజించడం వల్ల మనకి ప్రాబ్లం ఏంటి అని rss వాళ్ళు అనుకుంటున్నారు. అది వాళ్ళ స్టాండ్. అంటే ఇక్కడ నాకు ఇంకొక క్వశ్చన్ కూడా వస్తుంది. ఈరోజు హిందువులు అని చెప్పుకొని హిందూ సర్టిఫికెట్ మీద ఎంతోమంది క్రైస్తవులు ఈ రిజర్వేషన్స్ అన్నీ అనుభవిస్తున్నారు. వాళ్ళు పేరుకు హిందువే, కానీ వాళ్ళు పూజించేది యేసుని. చాలామంది ఉన్నారు అలా. మరి వాళ్ళంతా హిందువులే అని చట్టం ప్రకారం కన్సిడర్ చేసి వాళ్ళని కూడా ఏమీ అనొద్దా? ఇలా రేపొద్దున్న ఇంకొక కొత్త దేవుడిని ఎక్కడో సృష్టించుకొని వాళ్ళకు కూడా హిందుత్వంతో సంబంధం లేకపోయినా వాళ్ళని కూడా మనం ఇలానే చూద్దామా? మరి అది నిజంగా స్ప్లిట్ కాదా? ఈరోజు సాయిబాబాని పైన పెట్టి క్రిందన హిందూ దేవుళ్ళని పూజిస్తున్నప్పుడే మీకు అర్థం కావట్లేదు, సాయిబాబాని మాత్రమే మొక్కేవాళ్ళు ఏదో నామకే వాస్తే మిగతా మన హిందూ దేవుళ్ళని మొక్కుతున్నారని మీకు అర్థం కావట్లేదా? రాముణ్ణి, శివుణ్ణి, కృష్ణుణ్ణి లేకపోతే ఇంకే హిందూ దేవుళ్ళని తిట్టినా కూడా ఈ saibaba భక్తులు ఎవడు కూడా రాడు. కేవలం సాయిబాబాని తిడితే మాత్రమే వస్తారు. ఎందుకంటే ఇది ఒక కొత్త కల్ట్. ఇది కల్ట్లు అనేవి ఏ మతంలో ఉన్నా కూడా ఇలానే ప్రవర్తిస్తాయి. అసలు ఆ మతాలే కల్ట్లు. గట్టి మాట్లాడాలంటే ఈరోజు ఎడారి మతాలని చెప్తున్నాం కదా, అవన్నీ కల్ట్లు. అవి వాళ్ళ దేవుణ్ణి మీరు తిడితే వాళ్ళు ఊరుకోరు. ఎందుకంటే ఆ ఉన్మాదం అనేది ఎక్కువ ఉంటుంది. ఈరోజు యేసుతో మాట్లాడుతున్నామంటారు, అలానే సాయిబాబాతో మాట్లాడుతున్నాం అంటారు. కానీ ఎవరు కూడా రాముడితో మాట్లాడుతున్నాము, కృష్ణుడితో మాట్లాడుతున్నాము, శివుడితో మాట్లాడుతున్నాం అని ఎవరు అనరు. ఎందుకంటే ఇది కల్ట్ కాదు, అదొక ఒక రకమైన ఉన్మాద చర్య అనమాట. అది దానివల్ల మేము మాట్లాడుతున్నాము, దానివలన మేమంతా కూడా వాళ్ళు చెప్తున్నట్టు వింటున్నాము అని ఒక ఉన్మాదంలోకి వెళ్ళిపోతారు. దానివలన చెయ్యరాని పనులన్నీ చేస్తుంటాయి ఈ కల్ట్స్. సో సాయిబాబాను పూజించే వాళ్ళు కూడా ఒక కల్ట్. ఇంకా వాళ్ళు ఆల్రెడీ దూరం జరిగిపోయారు. దూరం జరిగిపోయిన వాళ్ళని కూడా మనం మళ్ళీ హిందువులని మన దగ్గర పెట్టుకుంటే వచ్చే లాభమే ఉంది? దూరం జరిగిపోవడం వాళ్ళ ఇష్టం, వాళ్ళని మన దగ్గర పెట్టుకోవడం వలన మనకి నష్టం తప్ప ఎటువంటి లాభం కూడా మనకి ఉండదు. ఇక అసలు విషయంలోకి వద్దాం. rss అనేది సమాజపరంగా ఉన్న ఒక ట్రస్ట్ లేదా ఒక సంస్థ అంతే. దానికి రిలీజియస్గా ఎటువంటి హక్కులు కానీ బాధ్యతలు కానీ అథారిటీ కానీ లేదు. అంటే అదేమి పీఠం పెట్టుకోలేదు, లేదా అందులో పీఠాధిపతులు లేరు, లేదా ఒక డినామినేషన్ని రిప్రజెంట్ చేస్తున్న సంస్థ కాదు. అసలు గట్టిగా మాట్లాడితే నేను ఇందాక చెప్పినట్టు హిందువులకి రిప్రజెంట్ చేస్తున్న సంస్థ కూడా కాదు. సో నాకు తెలిసి rss కానీ rss చీఫ్ కానీ రిలీజియస్ పరంగా మాట్లాడకుండా ఉండడమే బెటర్. ఇక్కడ హిందూ ధర్మం ప్రకారం లేదా హిందూ మతం ప్రకారం సాయిబాబా దేవుడా కాదా అనేది మనం చూడాలి. దానికి శాస్త్ర ప్రమాణం ఏంటో చూడాలి. అంతే తప్ప ఈరోజు ఎవరో ప్రవచనకారులో లేకపోతే RSS నుంచి వచ్చిన వాళ్ళు చెప్తే అది ప్రమాణం కాదు. ఇలా మాట్లాడే వీళ్ళు మరింత డ్యామేజ్ చేస్తున్నారు హిందుత్వానికి. రేపు పొద్దున్న ఇంకెవడో వస్తాడు, ఎవడో తొక్కగాన్ని దేవుడు అంటారు, దానికి ఇలాంటి వాళ్ళు వచ్చి వత్తాసు పలుకుతారు. వీళ్ళు ఏమవుతారు, గంప కట్టుకొని వాడు వెనకపడతారు. ఇంక వాళ్ళు ఏం చెప్తే అదే, ఉన్న దేవుళ్ళని వదిలేస్తారు. మన తాలూకు శాస్త్రాలను, మన తాలూకు సాంప్రదాయాలను వీటిని మనం పట్టుకొని ఉండాలా, లేకపోతే ఎవడో ఏదో ఒక కొత్తదాన్ని తీసుకొచ్చాడని చెప్పి మనం భయపడుతూ, మన హిందుత్వంలో స్ప్లిట్ వచ్చేస్తుందని భయపడుతూ వాళ్ళందరినీ సమర్థిస్తూ పోవడం కరెక్టా? దానికోసం మన శాస్త్రాలను విస్మరించడం కరెక్టా? మీరు ఈరోజు విస్మరించడం నేర్పారనుకోండి, రేపు పొద్దున్న ఎవడు రామాయణాన్ని కానీ లేకపోతే మహాభారతాన్ని కానీ వేదాలను కానీ ఉపనిషత్తులను కానీ అసలు వాటిని విశ్వాసంలోకి తీసుకోడు, విస్మరిస్తాడు. ఎందుకంటే పలానా గురువు అన్నాడు, లేకపోతే పలానా RSS చీఫ్ అన్నాడు, ఆయనే అన్న తర్వాత మేము ఎందుకు వాటిని విశ్వసించాలి అని అంటారు. అవి లేకపోతే హిందుత్వం తాలూకు మూలాలు ఎక్కడున్నాయి? సాయిబాబా ఉంటే హిందుత్వం ఉంటుందా, లేకపోతే మన తాలూకు శాస్త్రాలు ఉంటే హిందుత్వం ఉంటుందా? వాటిని ఈరోజు చెడగొడుతుంది ఎవరు? RSS చీఫ్ లాంటి వాళ్ళు కాదా? లేకపోతే ఇలాంటి సోకాల్డ్ ప్రవచనకారులు, గురువులు కాదా? వీళ్ళ వల్ల కాదా అసలు హిందుత్వం నాశనం అవుతుంది? వీళ్ళ వల్ల కాదా అసలు హిందుత్వం తాలూకు మూలాలు చెడిపోతుంది? మీరు కొత్తగా వచ్చి చెప్తున్న మాటలు ఇవా? పక్కదోవ యువతను పట్టిస్తుంది మీరు కాదా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హిందుత్వానికి, హిందూ ధర్మానికి ఎవరు వ్యతిరేకమైనా క్లియర్గా ఆ విషయంలో వాళ్ళని నేను ఖండిస్తాను. ఇందులో వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఓపెన్ మైండ్తో దీన్ని చూడండి. అంతే తప్ప నేనేదో RSS కి వ్యతిరేకం లేకపోతే చీఫ్కి వ్యతిరేకం ఇలా మీరు భావించొద్దు. ఈ విషయంలో వాళ్ళు మాట్లాడింది కరెక్టా? కరెక్ట్ అనుకుంటే వాళ్ళు చూపించిన శాస్త్ర సమ్మతమైనవి ఏంటి, ఏ శాస్త్రం చెప్తుంది? సో శాస్త్ర ప్రమాణం లేకుండా ఎవరు కూడా ఏది మాట్లాడకూడదు. మాట్లాడడం వలన దానికి ఎటువంటి అథారిటీ కూడా ఉండదు. ఈ విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని ఏదైతే శాస్త్ర సమ్మతమో, ఏదైతే శాస్త్ర ప్రమాణమో దాన్ని మాత్రమే మనం తీసుకోవాలి, దాన్ని మాత్రమే మనం మాట్లాడాలి, దాన్ని మాత్రమే మనం ప్రచారం చేయాలని చెప్తూ అందరికీ కూడా సాయిబాబా విషయంలో ఆయన హిందువు కాదు, ఆయన ముస్లిం, ఆయన్ని మొక్కాల్సిన అవసరం లేదు, లేదా ఆయన్ని మొక్కాలి అంటే ఏ శాస్త్రం సాయిబాబాని దేవుడిగా ఒప్పుకుంటుంది అనే దానికి ప్రమాణం చూపించాలని మరొకసారి అందరికీ కూడా చెబుతూ నేను సెలవు తీసుకుంటున్నానండి. అందరికీ నమస్కారం. జై.